నమస్తే అమ్మా, valentine's day వస్తుంది కదా, లవ్ మీద మీ లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
సమస్య కన్నా కన్నా వాలంటే కాదు ముఖ్యం. రే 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 ఒరే లవ్ లేదు ఇది లేదు అంతే అవసరం చూసుకున్నా కానీ ఒరే కొడుకా, ఒరే నీ ఒరే అమ్మ నువ్వులో బతకాలి కదా చెప్పిండ్రా.
అటు తిరగండి కెమెరా వెళ్తాను.
ఏనా ఓ చెప్పాను. ఇంత పెద్ద వల్ల ఒంటరి పెట్టాలంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఏ ఊరు అన్నది?
విజయవాడ, మంగళగిరి.
నీ విజయవాడ. విజయవాడ పక్కన తణుకుందా? తణుకు లంజ కొడుకుని బ్యాంక్ నా కొడుకుని ఆ లవ్ మ్యారేజ్ చేసుకుని వాడు యాభై కోట్లు మోసం చేసిపోయినా.
లవ్ మ్యారేజ్ మీది?
ఆ లవ్ మ్యారేజ్ చేసుకొని పోయినాడు బ్యాంక్ నా కొడుకు.
ఎలా లవ్ చేస్తారు?
ఎలా నవ్వంగా పెట్టి ఒరే ప్రశాంతం ఉన్నీరా, ప్రశాంతం పార్క్ వచ్చాను. రే
ఓకే, ఏ ఎప్పుడు ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాలు లవ్ మీది?
ఉప్పలో డ్యూటీ చేసి ఆటో డ్రైవింగ్ చేసేటప్పుడు మా సీఏ గారు చెప్పి అట్లా ఏం లేదా, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఒక కొడుకు పుట్టినాక ఇక్కడికి వచ్చినప్పుడు జాబ్ చేస్తున్నప్పుడు మా ఉప్పలో ఏ రే రే రే
డ్యూటీ టైంలో లవ్ పుట్టిందా? లైన్ లైన్ వేసాడా?
అంత లేదు, వాడే బ్యాంకులో ఉరకాలు కూర్చొని చాయ్ చేస్తున్నాను, ఇన్ఫార్మ్తున్నాను. అతను ఎవరో నాకు తెలియక బాగుండు మంచిగా ఉన్నాడు. అని తనకు అబ్బాయి కూడా కృష్ణ అబ్బాయే, వాళ్ళ నాన్న మిలిటరీ అతను. వాళ్ళు వచ్చి పక్కన కూర్చున్నాడు. ఆయమ్మ బాగున్నా మీరు
పేరేంటి ఆడి పేరేంటి?
వాడా ఏ మర్యాద మాట.
సార్ పేరేంటి? సార్ పేరేంటి మీకు?
సంతోష్ సంతోష్
సంతోష్. సంతోష్.
సంగ నాకు
ఓకే. ఏ సంకనాగాడా? ఎందుకని?
ఐదేళ్ళు కమలు చేసి వాడు నా మీద మంచిగా ఉండే, నాతో ఉన్నప్పుడు అందరూ మంచిగా ఉండే.
ఆగురా సంతోష్ గురించి చెప్పని.
ఒరే వాలంటీర్ లవ్ మ్యారేజ్ అనేది లేదురా, అంత అవసరం ఉతుకున్నావు లవ్ కానీ లేరు.
చెప్పండి.
ఈ తెలంగాణ గొజ్జు తెలంగాణ లేరు. కళ్ళాలు పోతూస్తున్నా ప్రభుత్వం మాట్లాడుతున్నా. ఒక్కటే కొడుకు చాలా హ్యాపీ, నాకు బంగారం కొడుకు ఇచ్చారు. ఒరే కొడుకా
ఓకే, లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు? ఓకే, సరే సరే, చాలు చాలు.
దమ్మొస్తుంది. ఒరే కన్నా, ఒరే కన్నా, ఒరే ఆరా, ఒరే కన్నా, మాకంటే వయసు పెద్దగైంది.
So hi brother, so love మీద నీ ఒపీనియన్ ఏంటి?
Hello hi. లవ్ మీద నా ఒపీనియన్ అంటే ప్రేమ మీద, ప్రేమ మీద నా అభిప్రాయం అంతే కదా.
ప్రేమ.
నాకు తెలిసి ప్రేమ అనేది ఏంటంటే ఇది ఇది ప్రేమ అనేది పాలు లాంటిది అనమాట. పాలు పాలు
ఎందుకని పాలతోటి పోల్చావు?
పాలుని బాగా ఉడకబెడితే ఏమొస్తుంది? మేగడ వస్తుంది. మేగడని కరిగిస్తే ఏమవుతుంది? మళ్ళీ ఏమవుద్ది?
చెప్పు.
ఇంకా బాగా కరిగిస్తే ఏమవుతుంది? ఇంకా ఇంకా మజ్జిగ అవుతుంది, పెరుగు అవుతుంది, ఇంకా రకరకాలుగా అంటే వెన్న అవుతుంది, జున్ను అవుతుంది, రకరకాలుగా పోతూ ఉంటుంది అట్ట.
వెన్న అవుతుంది.
ప్రేమ అనేది కూడా అంతే. ప్రేమ అనేది స్టాండర్డ్గా పర్మనెంట్గా ఉండదు, అది కరిగిపోతూ ఉంటుంది అంతే. కావాలంటే నువ్వు అసలు చూసుకో, ప్రేమ అనేది ఎవరైనా లైఫ్ లాంగ్ ఎవరైనా ఒకరిని ప్రేమిస్తారా? ఎవరు ఎవరిని ప్రేమించలేరు. కాబట్టి ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఎవరు ఎవరిని ప్రేమించడం కష్టమే, ఎవరు ఎవరిని ప్రేమించలేరు. ఏదో ఒక ఆరు నెలలు ఏడు నెలల సంవత్సరం అంతే, లాస్ట్ అంతే. ఇంకా ఎక్కువ
ఓకే, అయితే మరి valentine's day వస్తుంది కదా, lovers day ఆ రోజే బ్లాక్ డే కూడా ఉంది.
అవును
సో ఈ రెండిట్లో నువ్వే సెలబ్రేట్ చేసుకుంటావు?
lovers day lovers day సెలబ్రేట్ చేద్దాం, అది కూడా చేద్దాం, ఏముంది రెండు చేద్దాం.
ఎందుకని బ్లాక్ డే వద్దా?
ఆ బ్లాక్ డే కూడా చేద్దాం, కరెక్ట్లే. దేశం కోసం వాళ్ళు ఆర్మీ వాళ్ళు చనిపోయారు, అది ఒక రకంగా బాధగానే ఉంది. కానీ ఈ రోజే పెట్టడం అది కాస్త బాధగా ఉంది. ఎందుకంటే అంటే ఈ రోజే పోయారు వాళ్ళ పాపం.
ఆ రోజు ఇన్సిడెంట్ జరిగింది.
అదొక ప్రేమ, ఏముంది, అదొక ప్రేమ. అంటే మన దేశం కోసం చచ్చిపోయారు కదా, వాళ్ళది ప్రేమే, ఇది ప్రేమే, అది ప్రేమే.
ఓకే కుమార్, అయితే మరి గేమ్ చేంజర్ అయితే యాభై కోట్లు వస్తాయి అన్నావు, అది కొంచెం అన్ఫార్చునేట్లీ ఫెయిల్ అయిపోయింది.
అవునవును,
సో దాన్ని తీసి పక్కన పెట్టేద్దాంలే. నేను చూసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది.
యాభై కోట్లు కాదు, యాభై వేల కోట్లు, లక్ష కోట్లు, లక్ష కోట్లు యాభై వేల కోట్లు వస్తాయని చెప్పా.
అందరు నీ వల్లే సినిమా పోయింది అంటున్నారు, ఏం చెబుతావు మరి? అందరు నీ వల్లే సినిమా పోయింది అంటున్నారు సగం మంది, ఏం చెబుతావు?
అదంతా ఒట్టి అబద్ధం. అది నా వల్ల సినిమా పోవడం అయింది కదా. నాలాంటి వాళ్ళు మొరగతా ఉంటారు, పోతా ఉంటారు. నాలాంటి వాళ్ళు వంద రకాలుగా వంద మాటలు మాట్లాడతారు.
బాగా డిసప్పాయింట్ అయ్యావా యాభై కోట్లు రాలేదని? యాభై వేల కోట్లు
యాభై వేల కోట్లు లక్ష కోట్లు వస్తాయని అనుకున్నా, దాన్ని రాని దానికి చాలా బాధపడ్డా. ఎందుకంటే నేను రామ్ చరణ్కి మెగా ఫ్యాన్, నేను పెద్ద ఫ్యాన్. నేను
ఎక్స్పెక్టేషన్స్ చేసావు వస్తాయని,
ఎక్స్పెక్ట్ చేసా, ఎక్స్పెక్టేషన్తో ఉన్నా చేసా. సినిమా బాగా ఆడుతుందేమో, ఆ సినిమా లాభపడాలి, ఆ సినిమా హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ అందరూ బతకాలని నేను చెప్పా.
అందరూ పాపం అట్లా యాభై వేల కోట్ల అభిమానంతో చెప్పాడు, బట్ కానీ ఎమోషనల్ అయిపోతున్నాడు అనమాట ఇది ప్రతి ఒక్కళ్ళు అన్నప్పుడల్లా. సో నువ్వు ఏడవకు అట్లానే చెప్తారు, ఏడవకు
బాధగా అనిపిస్తుంది, మనసులో కొంచెం బాధగా ఉంది. ఒక పక్క నిన్ను చూస్తుంటే ఇంకో పక్క కోపం వస్తుంది, నిన్ను చూస్తుంటే ఎగిసి ముఖం తనేద్దాం అనిపిస్తుంది.
ఎందుకు? సో ఫైనల్గా ఏం చెప్తావు, లవ్ మ్యారేజ్ బెటరా అరేంజ్ మ్యారేజ్ బెటరా?
అది ఏంటంటే కాపురం చేసే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. కాబట్టి ఏంటంటే నువ్వు లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా మొగుడు పిల్లలు ఏం చేయాలి, భార్య అయినా భర్త అయినా కాస్త భయభక్తులతో కాపురం చేయాలి. అంతేగాని నాది లవ్ మ్యారేజ్లే నేను మధ్యలో పోతా, నాకు అరేంజ్ మ్యారేజ్లే నాకు ఎక్కువ ఉంది, వీడు తక్కువ ఉంది, నాకు ఆస్తులు ఎక్కువ, మా వాళ్ళు పెద్దోళ్ళు వీడిని లేపేస్తారు అనుకుంటే మనమేం చేయలేము. అది ఈడైనా అంతే, అబ్బాయి అయినా అంతే, అమ్మాయిని చంపేయడం, ఇంకెవరైనా ప్రేమించడం, నువ్వు ఆకర్షణ పడడం, వేరే అమ్మాయి మీద ఆకర్షణ పెంచుకొని అంత ఫేకేగా.
అదంతా ఫేక్.
నిజంగా ఎవడు ప్రేమిస్తాడా? నిజంగా ఎవడు ఎవడు ప్రేమించడు. ఏదో
ప్రేమ అనేది ఏం లేదంటావు.
ప్రేమ అనేది ఏంటంటే అందంగా ఉన్న రోజులు ఆకర్షణగా ఉంటుంది, అందం పోయిన తర్వాత ఎవడు ఎవరిని ప్రేమిస్తాడు?
Okay
ఎవడు ఎవరిని ప్రేమించారు? నిజమైన ప్రేమ ఎవరిది? తల్లిదండ్రులది మాత్రమే. అవును, తల్లిదండ్రులు మన కోసం ప్రాణాలే, అంతే కదా. మన కోసం తల్లిదండ్రులు ప్రాణాలే ఇస్తారు, లెక్క చేయరు. మన కోసం ఆస్తులు ఇస్తారు, మనకి ఎంతో డబ్బు ఇస్తారు, మనకు అన్నం పెడతారు, మనకేమైనా దెబ్బ తగిలితే పాపం చూసి ఏడు చేస్తారు, తట్టుకోలేరు అసలు. అదే ప్రేమించిన అమ్మాయి ఏదో కొద్ది రోజులు ఫిగర్ బాగుంటే ఏడస్తదేమో, తర్వాత దొబ్బిరి అంటది, ఇంకోటి ప్రేమిస్తుంది, ఓడిని పట్టుకుని ఏడస్తుంది.
okay okay
కాబట్టి ఏంటంటే నిజమైన ప్రేమ తల్లిదండ్రులది మాత్రమే.
okay okay Kumar, thank you. Hello everyone, నేను మీ జాకిర్ హుసేన్. సో మరి కొద్ది రోజుల్లో అయితే valentine's day వచ్చేస్తుంది అనమాట. సో అదే రోజు బ్లాక్ డే కూడా వస్తుంది. సో ఈ రెండిట్లో ఏది ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారో అడిగి తెలుసుకుందాం పబ్లిక్ ని. సో ప్రస్తుతం మనతో ఒక బ్రదర్ కూడా ఉన్నాడు. So hi brother, Valentine's Day వస్తుంది కదా, సో నీ ఒపీనియన్ ఏంటి లవ్ మీద, నీ ఒపీనియన్ ఏంటి?
Hi brother. లవ్ అన్నారు కదా, ఇది చాలా పెద్ద పదం అన్న.
కొంచెం గట్టిగా.
Love gives thrills but it kills.
Why?
ఏంటంటే చాలా మంది చచ్చిపోతారు కదా అన్న. ఇప్పుడు లవ్ అనేది ఒక డ్రామా అయిపోయింది అన్న, ఇంతకు ముందులాగా లేదు. ఇంతకు ముందు అంటే ఒక అమ్మాయిని లవ్ చేసినామంటే ఆమెనే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి కొన్ని కొన్ని కట్టుబాట్లు ఉండుంటే, లైక్ వర్జినిటీ కన్నా దేనికన్నా కొంచెం అరే ఆ, ఇట్లా వేరే వాళ్ళతో ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పేసి కొన్ని సాంప్రదాయాలు ఉండే. ఇప్పుడు ఏంటనంటే సాంప్రదాయాన్ని మొత్తం తిరిగి రాసేసి రోజుకు ఒకరితో తిరగొచ్చులే, లైక్ లివింగ్ రిలేషన్ చెప్పేసి అది ఇది సంథింగ్ ఏదో పెట్టేసేసి. కానీ ఇప్పటి కాలంలో అసలుకి లవ్వే లేదన్న. లవ్ మీద ఇంత చిన్న ఒపీనియన్ ఉందనంటే, గుడ్ గుడ్ ఒపీనియన్ ఉందనంటే అస్సలకే లేదు. ఎందుకనంటే ఎంతో మందిని చూస్తున్నాం అమాయకమైన అబ్బాయిలని చంపే, లైక్ లవ్ చేసి చనిపోవడాలు, లేకపోతే ఇంకొకటైనా సరే ఆ, ఈ రోజు ఒకంతో పార్క్ వచ్చి రేపు ఇంకొకంతో పార్క్ లో పార్క్కి రావడము, ఇలాంటివన్నీ అవుతున్నాయి.
అట్లెట్లా అవుతుంది బ్రదర్? అంటే అమ్మాయిలే అంత ఉన్నారని ఎందుకు చెప్తున్నావు అంత కరెక్ట్ గా? అంటే అబ్బాయిలు కూడా చీట్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
అబ్బాయిలు అబ్బాయిలు ఒక టెన్ పర్సెంట్ చీటింగ్ చేసే వాళ్ళు ఉంటారేమో అన్న, కానీ అమ్మాయిలు నైంటీ పర్సెంట్ చీటింగ్ చేసే వాళ్ళు ఉండరు. సో అక్కడ మనం రేషియో చూసుకుంటే అమ్మాయిలకు ఎక్కువ ఉంది. సో ఇప్పుడు ఈ అమ్మాయిలకు కూడా ఈ చట్టాలు లైక్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఫేవరబుల్ గా ఉన్నాయని చెప్పేసి మేము ఏం చేసినా నడుస్తాయి, మమ్మల్ని ఎవడేం చేయలేడు, పోలీస్ స్టేషన్కి పోతే అబ్బాయిలకే పడుతుంది అని చెప్పేసి ఇలాంటివి ఉన్నాయి కదన్న. సో వీళ్ళని ఇది అడ్వాంటేజ్ గా తీసుకొని లైక్ అబ్బాయిలని లైక్ మోసాలు చేయడం అయినా ఏ చేయడం అయినా జరుగుతుంది. ఎందుకు ఎవడు వెళ్ళినా సరే పోలీస్ స్టేషన్ దాకా వెళ్తే ఏయ్ అమ్మాయిదే నెగ్గుతుంది అబ్బాయిది నెగ్గదు అని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడతారు కదన్న. సో చట్టం కూడా వీళ్ళకి కొంచెం ఫేవరబుల్ అయిపోయి అయిపోయి అడ్వాంటేజ్ ఇస్తారు అని చెప్పేసి నా ఒపీనియన్ అన్నది.
ఓకే, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పుకోవచ్చులే బ్రదర్. మరీ అమ్మాయిలే అంటే మాత్రం నేను మాత్రం అసలు యాక్సెప్ట్ చేయను.
ఎవడు చెప్పాడు భయ్యా నీకు?
బంగారంలా చూసుకునే వాళ్ళు, అలానే చాలా నమ్మకంగా ఉండే అమ్మాయిలు కూడా చాలా మంది ఉన్నారు ఈ సొసైటీలో. సో సరే, లవ్ మీద నీ ఒపీనియన్ చెప్పే. సో అదే రోజు బ్లాక్ డే కూడా ఉంది కదా, సో బ్లాక్ డే గురించి ఏం చెప్తావు?
బ్రో? valentine's day జరుపుకోకుండా బ్లాక్ డే జరుపుకోవడం చాలా బెస్ట్.
రెండిట్లో ఏం జరుపుకుంటావు?
ఎందుకనంటే ఒక ఆర్మీ వానికి పుట్టినప్పటి నుంచి నేను ఆర్మీ కావాలని చెప్పేసి ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ ప్రకారం వెళ్తాడు. చావడానికి వెళ్తున్నాని తెలుసు, దేశాన్ని కాపాడాలి, మన ప్రాణాలు పోయినా ఏం కాదని చెప్పేసి పెళ్ళాం పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతాడు.
అవును,
ఆ అంతగానం సాక్రిఫైస్ చేసి ఆఖరికి ప్రాణం పోతున్నా సరే జై భారత్ మేరా భారత్ మహానే అని చెప్పేసి అట్లాంటి వాళ్ళ గురించి ఆలోచించాలి valentine's day గురించి.
ఓకే.
అంతేగాని ఈ దిక్కుమాలిన ప్రేమ గురించి ఆలోచించేసి అంత అంతమంది పెద్ద పెద్ద సోల్జర్స్ చనిపోతారు. ఎందుకు? వాళ్ళకి ఏమన్నా బలిసా? మన దేశం గురించే కదా. అరే నేను చచ్చినా సరే వేరే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్ వైఫ్ పిల్లలు అందరు సంతోషంగా ఉండాలి, లైక్ ఒక ఫ్యామిలీని నా ఫ్యామిలీలో వాళ్ళ ఫ్యామిలీలో చూసుకోవచ్చు అని చెప్పేసి ఇంతగానం ఆలోచించి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకొని అట్లా ఆర్మీకి వెళ్ళడం. దీని గురించి ఆలోచించుకోకుండా మనం valentine's day పిల్లని పక్కన ఉంటే ఎందుకు? ఎవరికైనా పిల్ల పక్కన ఉంటే అరే నా ప్రపంచమే నా పక్కన ఉంది అనుకుంటాడు. కానీ ఆర్మీ గురించి లైక్ వాళ్ళ దేవుళ్ళు అన్న, మనకు కనిపించని దేవుళ్ళు వేరు, కనిపించే దేవుళ్ళు ఆర్మీ అన్న.
ఓకే, సో ఈ రెండిట్లో అయితే బ్లాక్ డే జరుపుకుంటా అంటావు నువ్వైతే.
సో నేనే కాదన్న, ప్రతి ఒక్కడు లవ్వర్ ఉన్నా సరే, ఆయనకి పెళ్ళం ఉన్నా సరే, ఎవడున్నా సరే బ్లాక్ డేనే జరుపుకోవాలి.
ప్రతి ఒక్కరు చేసుకోవాలి.
ఎందుకనంటే అరే ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నీ పెళ్ళంతో నువ్వు హ్యాపీగా ఉంటావు. ఆ హ్యాపీగా ఉండడానికి కారణం ఎవరు? ఆర్మీ వాళ్ళే కదా. లైక్ నిన్ను వాళ్ళు చచ్చిపోయినా సరే అరే నీ పెళ్ళం పిల్లల్ని కాపాడదాం అని చెప్పేసి అంత క్రియేటివ్ థాట్ తోని వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళ డేని జరుపుకోకుండా valentine's day జరుపుకోవడం చాలా దరిద్రం అన్నది ఒక.
So hi brother, so Valentine's Day వస్తుంది కదా, సో లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఆయన లవ్ గొప్పదే అన్న, దాన్ని చెడగొట్టపోతే
ఓకే, ఎందుకని లవ్ గొప్పది?
లవ్ గొప్పదే కన్నా. మనం ఎక్కడో పుట్టుంటాం, ఆమె ఎక్కడో పుట్టుంటది, ఇద్దరి మధ్యలో లవ్ అనే కాన్సెప్ట్ కలిసి మన ప్రేమ పుట్టి వాళ్ళతో జీవితాంతం ఉంటాకి అది వారదన్న. లవ్ గొప్పదే.
లవ్
దాన్ని ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు లవ్ కూడా ఎట్లా అయిపోయిందంటే, నీకు బిజినెస్ ఉందా, నీకు డబ్బు ఉందా, అది కూడా బిజినెస్ అయిపోయింది. ఇప్పుడు సొమ్మున్నోడే లవ్ చేయాలి, సొమ్మున్న అమ్మాయినే లవ్ చేయాలి, అట్లా కూడా అది అయిపోయింది. ఇప్పుడు అట్లా చెడగొట్టేయాలి.
ఓకే, అదే రోజు బ్లాక్ డే కూడా ఉంది కదా, సో ఈ రెండిట్లో నువ్వే సెలబ్రేట్ చేసుకుంటావు?
నా మ్యారేజ్ అయిపోయింది అన్న, నేను రెండు సెలబ్రేట్ చేసుకుంటా.
రెండు సెలబ్రేట్ చేస్తా. సో ఏ
నేను మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకుంటా.
ఓకే, అయితే మ్యారేజ్ అయింది అంటున్నావు కదా, సో లవ్ మ్యారేజ్ బెటరా అరేంజ్ మ్యారేజ్ బెటరా?
నేను లవ్ మ్యారేజ్ చేసిన, నేను బాగానే ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా అన్న. కష్టాలు సుఖాలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు కష్టం రాగానే మనం వదిలేసిన వెళ్ళి అమ్మాయి వదిలేసింది అనుకో అమ్మాయి, అది ఎప్పుడు దండగ. అది అరేంజ్ మ్యారేజ్ అయినా దాన్ని ఏమంటారో లవ్ మ్యారేజ్లో అయినా, కానీ మనతో పాటు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఉందంటే మనతో పాటు జీవితాంతం ఉంటుంది. అది అమ్మలాగా.
ఓకే, లవ్ మ్యారేజ్ అంటున్నావు కదా, సో లవ్ మ్యారేజ్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళావు, ఆల్రెడీ మ్యారేజ్ కూడా అయిపోయింది అంటున్నావు కాబట్టి, సో మీ మధ్య మెయిన్ ఒక బాండ్ ఏదైనా ఉందంటే ఏదైనా చెప్తావు?
అదే లవ్ కదన్నా, బాండే లవ్ కదా.
అదే లవ్వేనా?
లవ్ లేకుండా ఎట్లా మ్యారేజ్ అయితే?
సో ఆ బాండింగ్ గురించి ఏం చెప్తావు?
అదేనన్నా బాండ్ అనేది.
బాండింగ్ మీన్స్ తన గురించి ఏం చెప్తావు, ఎట్లా ఉంది?
ఆమె నన్ను అర్థం చేసుకుంటది. నాకు కోపం వచ్చినా ఆమె కోపం వచ్చినా ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు సర్దుకుపోతాం. అట్లా ఉంటేనే లవ్ అట్లా ఉంటది. లేదు నీ కోపం రాగానే నాకు కోపం వస్తే అది లవ్ కాదు. ఇద్దరులో ఎవరో ఒకరు తగ్గుతూ ఉండాలి కదా. అది
ఓకే, అయితే ఈ మధ్య కాలంలో అసలు లవ్ అన్నా కానీ ఒకవేళ అమ్మాయిని ప్రేమించాలన్నా కానీ చాలా భయపడుతున్నట్టు చెప్పుకొస్తున్నారు యూత్ అంతా.
అదే అన్న నేను అదే ఇప్పుడు ఏం జరిగిపోతుందంటే లవ్లో కూడా నీ దగ్గర డబ్బున్నోడే ప్రేమించు, డబ్బున్న అమ్మాయిని ప్రేమించు అని మనకి ఇంటికాడ కొంచెం ఫోర్స్ఫుల్ ఇంటి దాకా వెళ్ళిపోతుంది లవ్.
సో ఏం చెప్తారు?
అట్లా అవటం వల్ల ఇప్పుడు అది కూడా మార్కెటింగ్ బిజినెస్ అయిపోయింది అంతా. లవ్ అంటే ఆ అబ్బాయిని ప్రేమించా, ఆడికి డబ్బు ఉంటే ఓకే చేసుకో, అట్లా అయిపోయింది.
ఓకే ఓకే, సో ఎప్పుడన్నా మీ లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అయింది?
నాది ఇప్పుడు అన్న నా టెన్ ఇయర్స్ లాస్ట్ పెళ్ళి అయ్యి ఉన్నా five years
Ten years love, five years అవుతుంది. సో మరి సక్సెస్ఫుల్గా లీడ్ అవుతుందా?
లీడ్ అవుతుంది అన్న, లీడ్ అవుతుంది. అందుకే హ్యాపీగా ఉన్నా అని చెబుతున్నా కదా.
సో నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఏం చెప్తావు? ఈ రోజులో అస్సలు వద్దంటావా?
ఒకళ్ళనొకళ్ళు ఇన్స్పైర్ అసలు నాకు జరిగింది నాకు జరిగింది అలా జరగదన్న. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో నెగిటివ్ జరిగినా దాన్ని పాజిటివ్గా మార్చుకోవాలి. ఏదైనా చిన్న తప్పు జరిగింది అనుకో, అదే మన మనసులో తలుచుకుని తలుచుకుని ఉంటే మన జీవితం అసలు సాగదు. నెగిటివ్స్ పాజిటివ్ అన్నీ వస్తూ ఉంటాయి. నెగిటివ్స్ దాటుకుంటూ వెళ్ళిపోతే మన జీవితం పాజిటివ్ అయింది. ఇన్స్పిరేషన్ ఒకటినొకటి ఇన్స్పిరేషన్ జరగకూడదు అన్న. ఆడికి జరిగింది మనకు జరగాలని రూల్ ఏముంది? ఇప్పుడు నీకు కూడా జరిగింది, నాకు కూడా జరిగింది.
అంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ ని అమ్మాయిని ప్రేమించి మ్యారేజ్ వరకు తీసుకెళ్లకుండా స్టార్టింగ్ లోనే ఎండ్ చేసేస్తున్నారు అనమాట.
మనం దా
సో అట్లా నేను ఇన్స్పిరేషన్ ఇప్పుడు మిమ్మల్ని మీది మ్యారేజ్ వరకు వెళ్ళింది, సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. సో చాలా మంది అట్లా సగంలో వదిలేసేసి ఇప్పుడు అలా చేస్తే ఇద్దరికి లాసే కదా.
అది సగంలో వదిలేస్తే మంచిది. మళ్ళీ పెళ్ళి దాకా వెళ్ళిపోయిన తర్వాత వదిలేయటం ఇంకా చెడ్డది కదా.
అంటే ఒక చిన్న చిన్న వాటిలో కూడా బ్రేకప్ చెప్పుకుంటే బెటర్ అంటావా?
అవును, వాళ్ళు లవ్ చేద్దాం అన్న అన్న అదే అదే నేను అంటున్నా అంటున్నానంటే వాళ్ళు లవ్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళు మ్యారేజ్ దాకా తీసుకెళ్దాం అనుకున్నారు. చిన్న చిన్న దానికి వదిలేసారంటే అసలు పెళ్ళి అనేది సక్సెస్ అవ్వదు వాళ్ళకి. ఇక్కడ వదిలేకపోవడం వల్ల వాళ్ళిద్దరే బాధపడతారు, ఫ్యామిలీ దాకా వెళ్దాం. పెళ్లి దాకా వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ కూడా బాధపడిపోదు కదా ఏదన్నా అయితే. ఇప్పుడు వంద మ్యారేజ్లో సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అవుతున్నాయి అన్న, థర్టీ పర్సెంట్ విడిపోతున్నారు. అది కూడా అయిపోయింది మన కల్చర్. కొన్నాళ్ళకి అయ్యేటప్పటికి అమ్మో పెళ్లి చేసుకుంటున్నారు అనే రేంజ్కి వెళ్ళిపోతాం. పెళ్లి చేసుకోవట్లేదు, పెళ్లి చేసుకుని ఉండట్లేదు. ఏంటంటే ఇప్పుడు అంత ఇదైపోయింది అన్న, ఇద్దరు సంపాదిస్తున్నారు, నువ్వు ఎక్కువ సంపాదిస్తున్నావు, నేను ఎక్కువ సంపాదిస్తున్నాను, అంత ఇది అయిపోయింది కదా.